ఒక బైబిల్లో ఉన్న సూక్తి ఎంత గొప్పది అంటే, తనని తను తగ్గించుకుంటే హెచ్చింపబడతావంటే ఇంతకు మించిన సాక్ష్యం ఏం కావాలి?
రాజకీయవేత్త ఒక అతను ఇంటర్వ్యూలో ఇలా చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నిజంగా యేసుక్రీస్తు గ్రేట్ అండి, ఆయన చెప్పినటువంటి ప్రసంగాలలో ఒకటి మనం అనుసరించాలి అని రాజకీయ నాయకులందరికీ చెప్తూ ఉన్నాడు. రాజకీయ నాయకులందరికీ చెప్తున్నాడు, ఒకటి మనం అనుసరించాలి. ఏంటి మనం అనుసరించాలి అని అంటే, ప్రభు చెప్పాడు, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును అని ప్రభు చెప్పారండి. యేసు ప్రభు చెప్పిన ఆ ఉద్బోధ ప్రపంచమంతటికీ కూడా చాలా ఆచరణీయమైనటువంటిది. ముఖ్యంగా మనము ఆచరించదగింది. ఒక రాజకీయ నాయకులు ఎంతగా ఎదుగుతూ ఉన్నామో, మనం ఎంత గొప్పవాళ్ళం అవుతున్నామో, మనము అంత తగ్గింపు కలిగి ఉండటం, సింప్లిసిటీ కలిగి ఉండటం మనం నేర్చుకుంటే ఎప్పటికీ మనం గొప్పవాళ్ళలాగానే ఉంటాం. అలా కాకుండా గర్వంగా ప్రవర్తించడం స్టార్ట్ చేశామంటే మనము తగ్గిపోతాం అని చెప్పని ఆ పాలిటీషియన్ చెప్తున్నాడు. ఆయన క్రిస్టియన్ ఏం కాదు, కానీ ఆయన వాక్యాన్ని కొంత చదివాడంతే, కొంచెం తెలుసు ఆయనకి, ఏదో కొన్ని విషయాలు తెలుసు. అయితే మంచి మేధావి, మేధావి కాదని చెప్పలేం, జ్ఞానవంతుడే, చాలా విషయాలు పరిజ్ఞానం తెలిసిన వాడే. బైబిల్లో నుండి కూడా ఈ విషయాన్ని ఆయన గ్రహించగలిగాడు. చాలాసార్లు లోకంలో ఉన్న వ్యక్తులు ఇది గ్రహించి సింపుల్ గా ఉండటం నేర్చుకుంటున్నారు, కానీ క్రైస్తవులు గర్వముగా నటించటం చేస్తూ ఉన్నారు. ఇది దేవునికి అయిష్టమైనది. అందుకే బైబిల్ చెప్తూ ఉంది, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట.